సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
మన జీవితంలో ఒక్కసారైనా విమానం ఎక్కగలమా అనే సందేహం చాలామందికి ఉండొచ్చు. కానీ రాబోయే రోజుల్లో రోజు విమానాల్లో ప్రయాణించే అవకాశం వచ్చినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా వాటర్ ఏరోడ్రోమ్ను నిర్మించేటువంటి ప్రణాళికని రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకెళ్ళింది. ఈ వాటర్ ఏరోడ్రోమ్ ఏంటి? కొత్తగా ఎయిర్పోర్ట్లకి భిన్నంగా వినిపిస్తున్నటువంటి పేరు. ఒక్కసారి దాన్ని పరిశీలించే ప్రయత్నం చేద్దాం. దాని తర్వాత విమానయానం గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఇది వాటర్ ఏరోడ్రోమ్కు సంబంధించినటువంటి చర్చ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా జరుగుతుంది. Prakash Barrage అంటే కృష్ణానదికి లాస్ట్ పాయింట్, ఒక విధంగా బారాజ్ రూపంలో ఉన్నటువంటి లాస్ట్ పాయింట్ Prakash Barrage. దాని ఎగువన వాటర్ రిసోర్సెస్ని స్టోర్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి అక్కడ సీ ప్లేన్లని నడపాలి అనేటువంటి ప్రతిపాదనని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసింది. అందులో భాగంగానే ఇక్కడ ఏరోడ్రోమ్ని, వాటర్ ఏరోడ్రోమ్ నిర్మించాలని చెప్పని ఒక ప్రతిపాదన చేశారు. దీనికి సంబంధించి airports of airports authority of ఇండియాకి రిక్వెస్ట్ పెట్టారు. ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా అధికారులు దీనిపైన అధ్యయనం చేశారు. అక్కడ ఉండేటువంటి వాటర్ స్టోరేజ్ లెవెల్ను బట్టి సంవత్సరంలో ఎన్ని రోజుల పాటు నీటి నిల్వ అక్కడ ఉంటుంది, వీటన్నిటిని అంచనాలు వేసి ఏ స్థాయిలో ఇక్కడ ఏరోడ్రోమ్ని, వాటర్ ఏరోడ్రోమ్ని ఏర్పాటు చేయాలనే దానిపైన అంచనాలు రూపొందించారు. ఇరవై కోట్ల రూపాయలతో ఈ ఏరోడ్రోమ్ని నిర్మించేటువంటి అవకాశం కనిపిస్తుంది. విశాఖపట్నం నుంచి వచ్చేటువంటి సీ ప్లేన్లు విజయవాడ దగ్గర ఈ ఏరోడ్రోమ్ దగ్గర ల్యాండ్ అవుతాయి. మళ్ళీ ఇక్కడ నుంచి Srisailam ఎగువ ఉన్నటువంటి వాటర్స్లో అక్కడ ఒక ఏరోడ్రోమ్ నిర్మిస్తారు. అక్కడ ల్యాండ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. టోటల్గా విశాఖ నుంచి Srisailam వరకు సీ ప్లేన్లో ప్రయాణించేటువంటి అవకాశం దక్కుతుంది. ఆంధ్రప్రదేశ్లో మాట్లాడితే ఎయిర్పోర్ట్ల గురించి ప్రస్తావిస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏడు కొత్త ఎయిర్పోర్ట్లు కావాలంటున్నారు. ఈ మధ్య Telangana ప్రభుత్వం కూడా ఇదే పాట పట్టుకుంది. మామునూరు ఎయిర్పోర్ట్ అన్నారు, ఇంకోవైపు కొత్తగూడెం ఎయిర్పోర్ట్ అంటున్నారు. సో ఈ ఎయిర్పోర్ట్ల సంఖ్య పెంచుకుంటూ పోవడం దేనికి సంకేతం అని ఆలోచిస్తున్నారు కదా. దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. సీ ప్లేన్కి సంబంధించినటువంటి కేటగిరీని దీన్ని కూడా ఒక స్పెషల్ ప్లేన్ కింద కన్సిడర్ చేస్తున్నారు. ఇక్కడ పదిహేను వందల మీటర్ల పొడవైనటువంటి వాటర్ రన్వే నిర్మిస్తారు. రెండు నూట ఇరవై మీటర్ల వెడల్పుతో నిర్మిస్తారు. ప్రకాశం బ్యారేజ్కి ఎగువన ఉంటుంది. సీ ప్లేన్కి మామూలు ప్లేన్కి ఉండేటువంటి తేడా ఏంటంటే కేవలం ఈ కింద ఉండేటువంటి వింగ్స్ మాత్రమే. ఈ వింగ్స్ని సంబంధించినటువంటి స్పెషల్ కేటగిరీ ఫ్లైట్స్గా వీటిని డిసైడ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం ఆర్సీఎస్ ఉడాన్ పేరుతో ఒక స్కీమ్ తీసుకొచ్చింది. ఆర్సీఎస్ ఉడాన్ పేరుతో తీసుకొచ్చిన స్కీమ్ పూర్తి స్థాయి ఏంటంటే రీజనల్ కనెక్ట్ సర్వీస్ కింద దాన్ని మెన్షన్ చేస్తున్నారు. ఈ రీజనల్ కనెక్ట్ కోసం తీసుకున్నటువంటి నిర్ణయాల్లోనే ఒక కీలకమైనటువంటి ప్రతిపాదన చేశారు. దానికి సంబంధించినటువంటి మోడల్ డాక్యుమెంట్ ఇది. ఈ డాక్యుమెంట్లో అన్ని వివరాలు ఉన్నాయి. Regional connect regional connectivity scheme పేరుతో తీసుకొచ్చిన ఈ దీనిలో ఈ ఆర్సీఎస్లో ఈ విమానయానానికి సంబంధించి అనేక ప్రతిపాదనలు ఉన్నాయి. వీటిని పట్టుకోవడం వల్లనే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా ఏడు ఎయిర్పోర్ట్లు అనేటువంటి మాట మాట్లాడుతుంది. అలానే Telangana ప్రభుత్వం కొత్త ఎయిర్పోర్ట్ల గురించి ప్రస్తావిస్తుంది. ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే రాబోయే రోజుల్లో తొమ్మిది మంది నుంచి ఎనభై మంది ప్రయాణించేటువంటి చిన్న తరహా విమానాల్ని ఈ రీజనల్ కనెక్టివిటీ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో టెక్నికాలిటీస్ అన్నీ ఫాలో అవుతూ నడిపే విధంగా ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. అందులో భాగంగా సీ ప్లేన్ల వ్యవస్థను కూడా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంది. ఫండింగ్ అలాట్మెంట్, ఫండింగ్ డిస్బర్స్మెంట్ అన్నిటికీ సంబంధించినటువంటి విధి విధానాలు ఈ డాక్యుమెంట్లో ఉన్నాయి. ఒకసారి మనం పరిశీలిద్దాం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లకు సంబంధించి కానీ, ముఖ్యంగా సీ ప్లేన్లకు సంబంధించి కానీ ఏం చెప్పారు. ఈ ఆర్సీఎస్కి సంబంధించి అన్ని రకాల అంశాలు ఇందులో క్లారిటీ ఇచ్చారు. ప్రయారిటీ ఆర్సీఎస్ రూటు, అలానే రీజనల్ కనెక్టివిటీ ఫండ్, ఈ ఫండ్కి సంబంధించి ప్రపోజల్స్ని కన్సిడర్ చేసేటువంటి క్రమంలో ఈ ఫండ్ని ఏ విధంగా వినియోగించాలనే దానికి కూడా కొంత క్లారిటీ ఇచ్చింది. అలానే ఆర్సీఎస్ ఎయిర్పోర్ట్స్ అంటే ఏంటి, ఆర్సీఎస్ ఫ్లైట్స్ అంటే ఏంటి, ఆర్సీఎస్ ఫ్లైట్స్ కెపాసిటీని కూడా ఏ విధంగా మెజర్ చేయాలి, ఆర్సీఎస్ రూట్కి సంబంధించి స్పెషల్ కేటగిరీ ఫ్లైట్స్ అంటే సీ రూట్స్, వాటర్ రూట్స్ వీటికి సంబంధించి కూడా ఒక క్లారిటీ ఇచ్చింది. సీటింగ్ కెపాసిటీ దగ్గర నుంచి ఆర్సీఎస్ వాటర్ డ్రోమ్ అంటే ఈ కేటగిరీలన్నీ కూడా ఇప్పుడు విజయవాడలో సీ ప్లేన్ కోసం నిర్మించబోయేటువంటి వాటర్ డ్రోన్ అంటే వాటర్ ఏరో డ్రోన్ కింద చెప్తున్నటువంటి ప్రదేశాలన్నీ దీని కిందకి వస్తాయి అన్నమాట. సో ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని టూరిజం డెవలప్మెంట్ దేశవ్యాప్తంగా ఉండేటువంటి ఈ అన్సర్వ్డ్ ఎయిర్పోర్ట్స్ను వినియోగంలోకి తీసుకొచ్చేందుకు దాదాపు నాలుగు వందల ఎయిర్పోర్ట్ల వరకు అంటే మూడు వందల అరవై రెండు ఎయిర్పోర్ట్లని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. వీటితో పాటు టూరిజం సర్క్యూట్స్కి సంబంధించినటువంటి ప్రతిపాదనలు కూడా కేంద్ర ప్రభుత్వం చేసింది. అంటే ఉదాహరణకి ఇప్పుడు వరంగల్ ఎయిర్పోర్ట్ గురించి పదే పదే మాట్లాడుతున్నారు. వరంగల్ Hyderabad నుంచి వరంగల్ ఎయిర్పోర్ట్కి, వరంగల్ నుంచి రాజమండ్రికి, రాజమండ్రి నుంచి మళ్ళీ వరంగల్కి, అక్కడి నుంచి మళ్ళీ Hyderabad కి, ఈ విధంగా టూరిజం సర్క్యూట్స్ని రన్ చేసే విధంగా ప్రణాళికల్ని ఇందులో రూపొందించారు. ఈ ఆర్సీఎస్ డాక్యుమెంట్లో ఇవన్నీ కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని Airports Authority of India plus D G C A, D G C A licence ఉంటేనే దేశంలో విమానాలు ఆపరేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు అంశాలని దృష్టిలో పెట్టుకొని ఈ డాక్యుమెంట్ని రూపొందించింది ఇప్పుడు కాదు, రెండు వేల పద్దెనిమిదిలోనే రూపొందించారు. కానీ దీన్ని వినియోగించుకుంటున్నటువంటి రాష్ట్రాలు తక్కువ. ఒక విధంగా గమనించి చూస్తే కనుక ఈ స్కీమ్ని ఉపయోగించడం ద్వారానే ఒక్క ఉత్తరప్రదేశ్లోనే ఐదు అంతర్జాతీయ విమానాశ్రయాలు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. అంటే ఈ స్కీమ్ ద్వారానే ఉపయోగించుకొని వాళ్ళు అక్కడ డెవలప్మెంట్ చేశారు. కొత్తగా డెవలప్ చేసినటువంటి అయోధ్య ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఈ స్కీమ్లో భాగంగా వచ్చినటువంటిదే అని మనం గమనించాల్సి ఉంటుంది. సో ఓవరాల్గా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి స్కీమ్స్ను ఉపయోగించుకోవడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా వ్యవస్థలను సద్వినియోగం చేసుకోవడం అనేటువంటి విషయం ఇందులో చాలా కీలకమైనటువంటి అంశం. ఇది ఎయిర్పోర్ట్స్ అండ్ వాటర్ డ్రోమ్స్ అనేవి ప్రత్యేకంగా మెన్షన్ చేసింది. దీన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి సుదీర్ఘమైన కృష్ణానది తీరాన్ని ఉపయోగించుకోవడం, మరోవైపు నుంచి సముద్ర తీరాన్ని ఉపయోగించుకోవడం. సముద్ర తీరాన్ని ఉపయోగించుకునే విధంగా కూడా కొన్ని ప్రణాళికల్ని Andhra Pradesh ప్రభుత్వం డిజైన్ చేసింది. వాటర్ లైన్స్ను ఉపయోగించడం, ఎయిర్ లైన్స్ను ఉపయోగించడం, ఈ రెండింటిని క్రమంలోనే ఈ ఆర్సీఎస్ స్కీమ్ను సద్వినియోగం చేసుకుంటూ ముందడుగు వేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఆ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వానికి వివిధ రకాల ప్రతిపాదనలు పంపింది. ఇప్పుడు తాజాగా ఇరవై కోట్ల రూపాయలతో ఈ ఈ స్కీమ్ కూడా శాంక్షన్ అవుతుంది. ఇక ఇందులో కేటగరైజ్ చేసినటువంటి విమానాల గురించి కూడా ఒకసారి మనం పరిశీలిద్దాం. కేవలం తొమ్మిది విమాన తొమ్మిది సీట్లతో ఉండేటువంటి విమానాలను కూడా ఇక నుంచి కేంద్ర ప్రభుత్వం ఎంకరేజ్ చేయబోతుంది. కేటగిరీ వన్ ఏ కింద తొమ్మిది సీట్ల కెపాసిటీతో ఉన్నటువంటి విమానాలు, కేటగిరీ వన్ కింద తొమ్మిది నుంచి ఇరవై సీట్ల కెపాసిటీ ఉన్న విమానాలు, కేటగిరీ టూ కింద ఇరవై ఒకటి నుంచి ఎనభై, కేటగిరీ త్రీ కింద ఎనభై కంటే ఎక్కువ సీట్లు ఉన్నటువంటి విమానాలు, వీటిని కేటగరైజ్ చేయడం, వీటితో పాటు నార్మల్ ప్లేన్స్తో పాటు వాటర్ సీ ప్లేన్స్ సీ ప్లేన్స్ను కూడా ఇందులో ఇన్కార్పొరేట్ చేయడం, రాబోయే రోజుల్లో డ్రోన్స్కి సంబంధించినటువంటి అంశాలను కూడా ఇందులో పొందుపరిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. డ్రోన్ పాలసీ ప్రస్తుతానికి సపరేట్గా ఉంది కాబట్టి దాన్ని మనం ప్రత్యేకంగా చూడాల్సినటువంటి అవసరం లేదు. సో ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి విధి విధానాలను దృష్టిలో పెట్టుకుని ఉపయోగిస్తుంది. ఇక మీకు చెప్పినట్టుగా మూడు వందల ఎనభైకి పైగా విమానాశ్రయాలను గుర్తించింది కేంద్ర ప్రభుత్వం. విమానాశ్రయాలు means air strips, unserved air strips, strategic locations, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒక జాబితాను తయారు చేసింది. ఆ జాబితాను కూడా ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం మనం. మొత్తం కేంద్ర ప్రభుత్వం తయారు చేసినటువంటి విమానాల జాబితా ఇది. మూడు వందల ఇరవై ఎనిమిది విమానాలకు సంబంధించి ఇరవై ఎనిమిది విమానాశ్రయాలు అంటే ఎయిర్ స్ట్రిప్స్ డెవలప్మెంట్స్కి సంబంధించి ఒక్క వెస్ట్ బెంగాల్లోనే ఎన్ని ప్రాంతాలను గుర్తించిందో చూడండి. ఎందుకంటే అది స్ట్రాటజిక్గా ఇంపార్టెంట్ లొకేషన్. అలానే ఉత్తరప్రదేశ్కి సంబంధించి ఇందులో ఈ లిస్ట్లో చూస్తే Telangana నుంచి చూస్తే ఆదిలాబాదు, ఆలేరు, బసంత్ నగర్, కాగజ్ నగర్, నల్గొండ వీటిని మాత్రమే గుర్తించారు. ఇంకోటి నాగార్జున సాగర్ను కూడా సీ ప్లేన్కి సంబంధించి ఒక అనువైనటువంటి ప్రదేశంగా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. ఇవన్నీ కూడా R C S Udan three point one Yojana కింద చెప్పినటువంటి అంశాల్లోనే కనిపిస్తుంది. ఇక Andhra Pradesh నుంచి వచ్చినటువంటి చూస్తే కనుక నాలుగైదు లొకేషన్స్ కూడా కనబట్టలేదు. అందుకని Andhra Pradesh ప్రభుత్వం అదనంగా అక్కడ ఉన్నటువంటి టూరిజం అంశాలని అలానే జలవనరుల్ని ఉపయోగించుకోవడం ద్వారా ఈ ప్రాంత ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి ప్రణాళికని ముందుకు తీసుకొచ్చి పెట్టింది. ఆ క్రమంలోనే విజయవాడలో సీ సీ ప్లేన్స్ని ఉపయోగించేటువంటి క్రమంలో వాటర్ ఏరోడ్రోమ్ని నిర్మించేందుకు ప్రతిపాదన చేసింది. ఆంధ్రప్రదేశ్లో చూస్తే కనుక airports in areas other than priority areas Bobbili, Donakonda, Eluru, అంటే ఈ మూడు చోట్ల ఈ మూడు మాత్రమే లిస్టులో ఉన్నాయి. ఇవి కాకుండా ఆల్రెడీ వినియోగంలో ఉన్నాయి ఎయిర్ స్ట్రిప్స్ ఉన్నటువంటివి. దొనకొండ కూడా ఎయిర్ స్ట్రిప్ ఉంది కానీ వినియోగంలో లేదు, చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి జాబితాలో ఉంది. సో ఒక్కసారి మనం మొత్తం ఈ లిస్ట్ అంతా కనుక చూస్తే ప్రయారిటీ ఏ విధంగా ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం, list of unserved airports or air strips in the country మొత్తం ఈ లిస్ట్ అంతా రెడీ చేసింది. దేశవ్యాప్తంగా దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించినటువంటి అన్యూజ్డ్ ఎయిర్ స్ట్రిప్స్ తక్కువ ఉన్నాయి, కానీ ఉత్తరాది రాష్ట్రాల్లో మాత్రం ఒక్కొక్క రాష్ట్రానికి పది నుంచి ఇరవై ఇరవై ఐదు కూడా ఉన్నాయి. ఒక్క యూపీలోనే ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఐదు తయారైనాయి. అంటే ఈ స్కీమ్ని ఉత్తరాది రాష్ట్రాలు ఏ విధంగా సద్వినియోగం చేసుకున్నాయో మనం గమనించాల్సి ఉంటుంది. సో అందులో భాగంగా Andhra Pradesh మొదటి అడుగు వేసింది.
ఏరోడ్రోమ్కి సంబంధించి, వాటర్ ఏరోడ్రోమ్కి సంబంధించి ఒక క్లియరెన్స్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి ఫైనల్ రికమెండేషన్స్ ప్రకారం ఇరవై కోట్ల రూపాయలతో ఇక్కడ దాదాపు పదిహేను వందల మీటర్ల పొడవైనటువంటి ఏరోడ్రోమ్ని, వాటర్ ఏరోడ్రోమ్ని నిర్మించేటువంటి అవకాశం ఉంది. భవిష్యత్తులో ఇది విశాఖపట్నం నుంచి Srisailam వరకు సీ ప్లేన్లు నడిపేటువంటి అవకాశం ఉంది. దీంతోపాటు విశాఖ విజయవాడ నుంచి, విశాఖపట్నం నుంచి Hyderabad కూడా సీ ప్లేన్లు నడిపేటువంటి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. మధ్యలో నాగార్జున సాగర్లో ల్యాండ్ అవడం లేదా Srisailam దగ్గర ల్యాండ్ అయిన తర్వాత మళ్ళీ Hyderabad కు రావడం, ఇటువంటి ప్రపోజల్స్ కూడా రెడీగా ఉన్నాయి. ఈ పథకాలన్నింటినీ వినియోగించుకోవడం ద్వారానే ఉత్తరాది రాష్ట్రాల్లో ఈ వాయు మార్గాన్ని ఎక్కువగా ఉపయోగించడం, ముఖ్యంగా సరుకు రవాణాకు కూడా ఈ ఆర్సిఎస్ ఎయిర్పోర్ట్స్ని కేంద్ర ప్రభుత్వం వినియోగించాలనేటువంటి ఆలోచన చేస్తుంది. ఆ క్రమంలోనే ఈ పథకాన్ని ఏపీ గవర్నమెంట్ సద్వినియోగం చేసుకోవడానికి కొత్త కొత్త ప్రతిపాదనలతో తెర ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. సో ఈ ఎందుకు ఎయిర్పోర్ట్స్ పైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఫోకస్ పెట్టాయంటే భవిష్యత్ అవసరాల్లో రవాణాకి, రాకపోకలకి ఎయిర్ ట్రావెల్ మరింత చీప్గా మారేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దానికి తగ్గట్టుగా ప్రణాళికలను కూడా ఈ ఆర్సిఎస్ విధానంలో కేంద్ర ప్రభుత్వం రూపొందించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.